Hello friends and family members, ఎలా ఉన్నారు? Welcome to learn English with Rajesh and welcome to 30 days spoken English course through Telugu day 9. అంతేకాకుండా welcome to తెలుగు ద్వారా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకునే కోర్సుకి స్వాగతం 9వ రోజుకి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ని చెప్పుకోబోతున్నాం అనమాట. ఆ టాపిక్ ఏంటంటే వెర్బ్ ఫామ్స్. ఈ వెర్బ్ ఫామ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మీరు కరెక్ట్గా నేర్చుకుంటే మీకు 5 రకాల వెబ్ ఫామ్స్ మీద మీకు ఈజీగా ఒక ఐడియా అంటూ వస్తుంది. వేటిని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో మీకు ఒక స్పష్టత కూడా వస్తుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట, ఈ 30 days spoken ఇంగ్లీష్ని మీరు గ్రాండ్ సక్సెస్ చేయాలి. అలా చేసినట్లయితే నేను దీనికి ఎక్స్టెండెడ్గా నేను అడ్వాన్స్డ్ కోర్స్ కూడా నేను ఇదే రకంగా చేస్తానన్నమాట. సో దీనికి మీరు చేయాల్సిందల్లా దయచేసి వాట్సాప్లో కావచ్చు, టెలిగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, మీరు ఏదైనా సోషల్ నెట్వర్కింగ్ సైట్లో నా వీడియోస్ని ఒక 10 మందికి షేర్ చేయండి. వీలైతే ఒక మాట అయితే చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ సింబల్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఏమాత్రం ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్ళిపోదాం. క్రియారూపాలు. క్రియ అనేది ఒక లాంగ్వేజ్కి వెన్నెముక లాంటిదండి. అంటే ఈ వెన్నెముక వలన మనం ఏం చేస్తాం, చక్కగా నుంచుంటాం, అటు తిరుగుతాం, ఇటు తిరుగుతూ ఉంటాం అనమాట. అదే రకంగా ఈ వెర్బ్ అనేది, నేను ఎస్పెషల్ ఇప్పుడు చెప్పబోయే వెర్బ్స్ అనేవి కూడా మనం చేసే పనులను తెలియజేస్తాయి అన్నమాట. మనం రకరకాల పనులు చేస్తుంటాం, రకరకాల కాలాలలో రకరకాల పనులు చేస్తుంటాం, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో రకరకాల పనులు చేస్తుంటాం. అయితే ఏ పనిని మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా చేశారు అని చెప్పడానికి వెర్బ్ ఫామ్స్ ఉపయోగపడతాయి. అయితే ఈ వెర్బ్ ఫామ్స్ ఇప్పుడు మనం చెప్పుకునే వెర్బ్ ఫామ్స్ మాత్రం అంటే చూడండి, మీరు గతంలో చేశారా లేకపోతే చేస్తూ ఉన్నారా, అది మీరు రెగ్యులర్గా చేసే పనా, అవి మనకి అలా చెబుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఈ వెర్బ్ ఫామ్స్ని మీరు తెలుసుకోవడం ద్వారా మీరు ఎప్పుడైనా అంటే ఒక పని ఎప్పుడు జరిగినా సరే ఆ పనిని మీరు ఇంగ్లీష్లో తెలియపరచడానికి మీకు చాలా సులువుగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు ఫస్ట్ గమనించినట్లయితే క్రియారూపాలు మనకి 2 రకాలు ఉన్నాయండి. ఓకే, ఇందులో మనకి ఫస్ట్ ఏంటంటే రెగ్యులర్ వెర్బ్ ఫామ్స్, రెండోది ఏంటంటే irregular verb forms. Regular verb forms అంటే అన్నీ చూడటానికి ఒకేలా ఉంటాయి ఇంచుమించుగా. ఇర్రెగ్యులర్ వెర్బ్ ఫామ్స్ అంటే వీటి యొక్క ఫార్మేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా నేను మీకు ఇప్పుడు తెలియపరుస్తాను అనమాట. ఇప్పుడు మీరు చూడండి, ఈ రెగ్యులర్ వెర్బ్ ఫామ్స్లో మనకి వి స్టాండ్స్ ఫర్ వెర్బ్ అండి. ఇక్కడ V stands for verb, V1 verb 1, V2 verb 2, V3 verb 3, V4 verb 4, V5 verb 5 అనమాట. అయితే ప్రతిదానికి కూడా ఎంతో కొంత స్లైట్ చేంజ్ అనేది మీకు ఉంటుంది. సో ఇక్కడ రెగ్యులర్ ఫామ్స్ అని ఎందుకన్నారంటే ఇక్కడ చూడండి, V2 V3 ఒకేలా ఉంటాయన్నమాట. V2 V3 ఒకేలా ఉంటాయి. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం, V1 ఏమంటారంటే ప్రజెంట్ ఫామ్ అంటారు. ఏమంటారండి? ప్రజెంట్ ఫామ్ అని చెప్పి అంటారు. ప్రజెంట్ ఫామ్ అంటే దీన్నే base form of the verb అని చెప్పని కూడా అంటారనమాట. సో ఇక్కడ మన పెయింట్ ఉంది. సో ఇక్కడ మనం దీన్ని వీటిలోకి చేంజ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది పాస్ట్ ఫామ్ అవుతుంది. ఈ పెయింట్ని మీరు పాస్ట్ ఫామ్ చేయాలి అని చెప్పంటే మీరు పక్కన ఈడీ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట ప్రతి దానికి కూడా. ఓకేనా? తర్వాత V3 అనమాట. V3 ఏమవుతుందని చెప్పంటే మీకు పాస్ట్ పార్టిసిపుల్ అవుతుంది. పాస్ట్ పార్టిసిపుల్ పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్ అవుతుంది. అయితే మళ్ళీ వివరంగా చెప్తాను మీకు, జస్ట్ వెయిట్ చేయండి. దీనికి కూడా ఇక్కడ ఏంటంటే ఈ వెర్బ్ ఫామ్ కూడా మనకి ఈడీ అనేది యాడ్ అవుతుంది. తర్వాత V4 అనమాట. ఈ V4 అనే దానికి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఇది ప్రోగ్రెసివ్, అంటే మీకు ఇక్కడ ప్రజెంట్ పార్టిసిపుల్ అని చెప్పని కూడా చెప్పొచ్చు. Present participle form అనేది ఇక్కడ అవుతుంది. సో ఇక్కడ ఈ పెయింట్కి ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్లస్ ఐఎన్జీ ఫామ్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాం అనమాట. ప్లస్ ఐఎన్జీ ఫామ్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాం. తర్వాత V5 ఉంది. ఈ V5ని ఇక్కడ ఏమంటారంటే ప్రజెంట్ ఫామ్ అని చెప్పి అంటారు. అది లేకపోతే ఖచ్చితంగా చెప్పాలంటే సింపుల్ ప్రజెంట్ ఫామ్ అని చెప్పని అంటారు. సింపుల్ ప్రజెంట్ ఫామ్లో ఇక్కడ వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ జాయిన్ చేస్తాం అనమాట. సో మీకు అర్థం అవనట్టు ఉంది కదా. ఇప్పుడు నేను మళ్ళీ వివరంగా చెప్తాను. ఇప్పుడు మీరు చూడండి, ప్రజెంట్ ఫామ్, ఈ ప్రజెంట్ ఫాము తర్వాత ఈ సింపుల్ ప్రజెంట్ ఫాము, ఈ రెండు కూడా ఒకే పనిని తెలియజేయడానికి ఉపయోగిస్తారన్నమాట. ఆ పని ఏంటంటే రెగ్యులర్ రిపీటెడ్ హ్యాబిచువల్ యాక్షన్స్ని తెలియజేయడానికి ఉపయోగిస్తారు. ఏ ఫామ్ని? V1 ఫామ్ని, V5 ఫామ్ని. మళ్ళీ చెప్తున్నాను, V1 form లేదా V5 form మీకు ఎందుకు ఉపయోగపడుతుందంటే రెగ్యులర్ రిపీటెడ్ హ్యాబిచువల్ యాక్షన్స్ని ఐవి యూదే హీ షేట్ల ద్వారా తెలియజేయడానికి ఉపయోగిస్తారు. ఓకేనా? I paint, we paint, you paint, they paint, he paints, she paints, it paints. అర్థమైంది కదా? రైట్. నెక్స్ట్ వన్, ఇక్కడ past form of the verb అంటే గతంలో జరిగిపోయిన పనులను తెలియజేయడానికి ఉపయోగిస్తారు. I painted, you painted, we painted, they painted, he painted, she painted, it painted. ఓకేనా? గతంలో జరిగిపోయిన పనులు అనమాట. కానీ ఇక్కడ V3 form అనేది వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈడీ ఫామ్తో సేమ్ రెండు కూడా ఒకేలా ఉన్నాయి. అయితే వీటి ముందు మనకి కొన్ని హెల్పింగ్ వెర్బ్స్ వస్తాయన్నమాట. ఏంటంటే అవి హ్యాస్ కానీ, తర్వాత హ్యావ్ కానీ, తర్వాత హ్యాడ్ కానీ వస్తాయన్నమాట. అప్పుడు అలా వచ్చినప్పుడు మాత్రమే ఇది V3 form అని మనకు అర్థమవుతుంది. I have painted, you have painted, they have painted, he has painted, she has painted, అలా మనకి ఇక్కడ ఉపయోగిస్తాం. అంటే ఇది రీసెంట్ పాస్ట్ యాక్షన్స్ని తెలియజేయడానికి ఉపయోగిస్తాం. అంటే ఈ మధ్యనే జరిగిన పనులు అనమాట, వాటిని తెలియజేయడానికి ఉపయోగిస్తారు V3 form అనేది. తర్వాత ప్రజెంట్ పార్టిసిపుల్ ఫామ్ అనమాట. ఇది మనకి దేనికి ఉపయోగిస్తారంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి పనులు, గతంలో ఇదే సమయానికి జరుగుతూ ఉన్నటువంటి పనులు, తర్వాత భవిష్యత్తులో ఇదే సమయానికి జరుగుతూ ఉన్నటువంటి పనులు అనమాట. లేదా గతంలో జరుగుతున్న పనులు, ప్రస్తుతం జరుగుతున్న పనులు, భవిష్యత్తులో జరుగుతున్నటువంటి పనులను తెలియజేయడానికి మనకి ఈ V4 form ఉపయోగిస్తారు. ఎలా అంటే I am teaching, you are listening, they are listening, you are listening, he is listening, she is listening, it is listening, అలా మనకి ఇక్కడ చెప్పేస్తారు. లిసనింగ్, లిసనింగ్ అనాలి. ఓకేనా? తర్వాత I will be listening, you will be listening, తర్వాత I was listening, you were listening, అలా మనం ఇక్కడ చెప్పుకుంటాం అన్నమాట. ప్రతిదీ కూడా మనకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో జరుగుతూ ఉండేటువంటి పనులను తెలియజేయడానికి ఉపయోగిస్తారు. అంతేకాకుండా మనకి మీరు గమనించినట్లయితే ఇదిగోండి, టెన్సెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే present perfect continuous tense, past perfect continuous tense, future perfect continuous టెన్స్లో కూడా మనము ఈ ప్రోగ్రెసివ్ ఫామ్నే ఉపయోగిస్తాం. I have been teaching English, you have been listening to English. I had been teaching English, you had been listening to English. I will have been teaching English, you will have been listening to English. అలా అనమాట. అలా మనం ఉపయోగిస్తాం. అర్థమైంది కదా? ఇప్పుడు దీని దేనికి ఉపయోగిస్తాం? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో హీ షీట్లకి మనం పెయింట్స్ అనేది ఇక్కడ ఉపయోగిస్తాం అనమాట. సో ఈ రకంగా మీరు గమనించినట్లయితే ప్రస్తుత అంటే రెగ్యులర్ రిపీటెడ్ హ్యాబిచువల్ యాక్షన్స్కి ఒకటి, తర్వాత పాస్ట్ యాక్షన్స్కి రెండు, తర్వాత మనకి పర్ఫెక్ట్ యాక్షన్స్కి అంటే మనకి ఇక్కడ ఎన్ని టెన్స్లు ఉంటాయంటే మూడు ఉంటాయి అనమాట. 5 అంటే 5, తర్వాత ఇవి 6 టెన్స్లు ఉంటాయి, 6 టెన్స్లు, తర్వాత 11, తర్వాత మనకి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ will plus V1 అనమాట. మొత్తం ఈ రకంగా 12 టెన్స్లు కూడా మనము ఈ వెర్బ్ ఫామ్స్ని ఉపయోగిస్తాం. ఇవి దాటి మనం ఇటు వెళ్ళమన్నమాట. అర్థమైందా? సో ఆ రకంగా మనం వీటిని ఉపయోగించుకుంటాం. వీటి గురించి మనము ఫ్యూచర్లో ఇంకా మాట్లాడుకుందాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే సో ఇలా మనము ఈడీతో ఎండ్ అయ్యే వెర్బ్స్ని చూసాం. తర్వాత డీతో ఎండ్ అయ్యే, ఇప్పుడు మనకి డీతో ఎండ్ అయ్యే వెర్బ్స్ని చూద్దాం అనమాట. ఫస్ట్ ఫామ్ లవ్, తర్వాత డీతో ఎండ్ అవుతుంది లవ్డ్, లవ్డ్, లవింగ్, లవ్స్ అనమాట. ఒక ఎస్ఆర్ఎస్ అనేది మనం ఇక్కడ యాడ్ చేస్తాం. ఇక్కడ మీరు చూసినట్లయితే LER అని లెర్న్ వచ్చింది, కానీ ఇక్కడ లర్న్ట్, లర్న్ట్ టీతో ఎండ్ అయ్యే వెర్బ్స్ అనమాట. లెర్నింగ్, లెర్న్స్ అనమాట. దీన్ని ఇక్కడ లెర్న్డ్ అని చెప్పని కూడా అనొచ్చు. ఓకే, లెర్న్ అని కూడా అనొచ్చు. సో ఇవి రెగ్యులర్ వెర్బ్ ఫామ్స్కి చెందినవి. తర్వాత ఇర్రెగ్యులర్ వెర్బ్ ఫామ్స్కి మీరు చూసుకున్నట్లయితే మనకి బేస్ ఫామ్ ఒకటి ఉంటుంది, V1 ఒకలా ఉంటుంది, V2, V3, V4, V5 అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇక్కడ స్పీక్ వచ్చింది, స్పోక్, స్పోకెన్, స్పీకింగ్, స్పీక్స్. అయితే ఈ వెర్బ్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ మూడు కూడా డిఫరెంట్ ఫామ్స్, మూడు కూడా V1, V2, V3 కూడా డిఫరెంట్గా ఉంటాయి. తర్వాత రెండో form teach, taught, taught, teaching, teaches. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ టీచ్ అనేది ఒకలా ఉంటుంది, టాట్, టాట్ అనేది మనకి రెండు ఒకేలా ఉంటుంది అనమాట. అంటే బేస్ ఫామ్ V1 ఒకటి, V2, V3 ఇంకొకలా ఉంటుంది అనమాట. V3ని ఎలా ఐడెంటిఫై చేస్తామో, V3 ముందు ఖచ్చితంగా హెల్పింగ్ వెర్బ్స్ అనేవి ఉంటాయి. తర్వాత మూడు ఫామ్స్ కూడా ఒకేలా ఉంటాయి, ఒకటే pronunciation, cut cut cut, cutting, cuts. ఓకేనా? ఈ మూడు కూడా ఒకేలా ఉంటాయి. తర్వాత ఒకే స్పెల్లింగ్ కలిగి ఉంటాయి కానీ డిఫరెంట్ ప్రొనౌన్సియేషన్ అనమాట. ఎలా అంటే read, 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 reading, reads అనమాట. అయితే ఈ రెడ్ ఉపయోగించినప్పుడు ఇది V2 అవుతుంది, దీని ముందు హెల్పింగ్ వెర్బ్ ఉండదు. ఈ రీడ్ తర్వాత రీడ్, రెడ్, రెడ్ ఉపయోగించినప్పుడు దీని ముందు మాత్రం హెల్పింగ్ వెర్బ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. Okay, so this is all about క్రియారూపాలు. ఎందుకంటే చాలా సింప్లిఫై చేసేసి మీకు సులువుగా అర్థం కావడానికి చెప్పానండి. ఒక్కసారి చిన్న విషయం రిపీట్ చేస్తున్నా, ఏంటంటే ఇది V1 V5 ఫామ్స్ని మనము రెగ్యులర్ రిపీటెడ్ హ్యాబిచువల్ యాక్షన్స్ని తెలియజేయడానికి ఉపయోగిస్తారు. తర్వాత మీకు సింపుల్ ఫ్యూచర్ యాక్షన్స్ని తెలియజేయడానికి ఉపయోగిస్తారు. ఇక్కడ 2 కాలాలు అయిపోయింది. తర్వాత V2 ఫామ్ని మనకి గతంలో జరిగిపోయిన పనులను తెలియజేయడానికి ఉపయోగిస్తారు. V3 ఫామ్ని పర్ఫెక్ట్ ఫామ్స్ని తెలియజేయడానికి ఉపయోగిస్తారు. ఇక్కడికి ఎన్ని ఎన్ని 6 అయిపోయింది. తర్వాత V4 ఫామ్ని మనము ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులను తెలియజేయడానికి 3 అయ్యాయి. మళ్ళీ అంటే ఇక్కడ 9 అయిపోయాయి. 6 + 3 9 అనమాట. మళ్ళీ గతంలో ఒక సమయంలో ప్రారంభమైన పని ప్రస్తుతం కూడా కొనసాగుతూ ఉంటే, తర్వాత గతంలో ఒక సమయంలో ప్రారంభమైన పని గతంలోనే కొంతకాలం పాటు కొనసాగుతూ ఉంటే, భవిష్యత్తులో ఎప్పుడైనా ప్రారంభమైన పని భవిష్యత్తులో కూడా కొంతకాలం పాటు కొనసాగుతూ ఉంటే, లేదంటే ఎప్పుడైనా ప్రారంభమైన పని భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కొనసాగుతూ ఉంటే, అంటే ఈ యొక్క 3 టెన్స్లు అనమాట, పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్సెస్. ఓకేనా? అంటే ఈ 6 రకాల ప్రోగ్రెసివ్ టెన్సెస్. 6 + 6 ఎన్ని అయ్యండి? 12, 12 కాలాలు. అంటే 12 టెన్స్లు. ఈ 12 టెన్స్లు కూడా ఇవే ఉపయోగపడతాయి. ఇవి కాకుండా మీరు గమనించినట్లయితే can, could, shall, should, will, would, may, might, must, need to, ought to, dare to, used to, వీటన్నిటికీ కూడా V1 form అనే మనం ఇక్కడ ఉపయోగిస్తాం. మళ్ళీ చెప్తున్నా, can, could, shall, should, will, would, may, might, must, need to, ought to, dare to, used to, వీటన్నిటికీ కూడా మనము V1 ఫామ్నే మనం ఇక్కడ ఉపయోగిస్తాం అనమాట. ఇంకొకటి would have, could have, should have, might have ఇలాంటి మనం V3ని ఇక్కడ ఉపయోగిస్తాం. Would have, could have, should have, might హ్యావ్లకు మనం ఇక్కడ V3ని ఉపయోగిస్తాం అనమాట. సో ఈ రకంగా వెర్బ్ ఫామ్స్ మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి. చెప్పబోయే క్లాసెస్ అన్నీ కూడా మీకు చాలా సులువుగా స్పష్టంగా అర్థమవుతాయి అన్నమాట. ఓకేనా? సో సరే, వీడియో అయిపోయే ముందు చిన్న మాట ఏంటంటే, ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ ఉంది. మీరు పెయిడ్ కోర్సెస్ కోసం మీరు ఈ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకొని ఇంట్రడక్షన్ వీడియోస్ చూసిన తర్వాత, ఫ్రీ వీడియోస్ చూసిన తర్వాత వీడియోస్ని కొనాలనిపిస్తే కొనండి. ఎందుకంటే స్పెల్లింగ్ అండ్ ప్రొనౌన్సియేషన్ రూల్స్ ఒక వీడియో ఉంటుంది, practical spoken English course video ఉంటుంది, kids spoken English course especially ఒక వీడియో ఉంటుంది, తర్వాత a complete spoken English course కూడా ఒక వీడియో ఉంటుంది, ఫుల్ గ్రామర్ కంప్లీట్గా a complete grammar for all competitive exams కూడా మీకు ఒక కోర్సు ఉంటుంది. మీకు నచ్చినవి మీకు కొనాలనుకుంటే మీరు పర్చేజ్ చేయవచ్చు. అయితే ఇవి పర్చేజ్ చేయడం ద్వారా మీకు వచ్చే అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే, మీకు వచ్చే డౌట్స్ని, క్వశ్చన్స్ నేనే ఈవినింగ్ 6 to 9 నేను క్లారిఫై చేస్తాను అనమాట. లేదు ఈలోపే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా సరే మీరు వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేనే మీకు క్లారిఫై చేస్తాను. నేనే స్వయంగా, నేనే, ఎవరు కూడా క్లారిఫై చేయరు, నేను ఒక్కనే క్లారిఫై చేస్తాను అనమాట. So thank you all for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం ఈ వీడియోస్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. This is Dr. V Rajesh signing off. Bye. Have a great day.